వెల్కమ్ లైవ్ ఆన్ అప్ కమింగ్ కార్పొరేషన్ ఎలక్షన్స్ నేను పద్మనాగర్ పద్నాలుగో డివిజను ఇంటిపెండెస్తున్నా నా పేరు కిన్నెర మల్లవ ఎందుకు అనంటే నేను ఇవ్వాలని కొంచెం పదలకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఇండ్లు లేని వాళ్లకు జా ఇండ్లు ఇప్పియాలి జాగాలు లేని వాళ్లకు జాగాలు ఇప్పియ్యాలని నేను ఎందుకంటే ఇంతకుముందు కూడా సిపిఐలు ఉన్నప్పుడు కూడా చాలామంది కూడా జాగాలు ఇప్పించినాం అదే లెక్కల నేను ఇప్పుడు పార్టీ తరఫున ఇస్తలేను ఇండిపెండెంట్ ఇస్తేను వేస్తున్నా నీకు అదే అదే పదల కొరకే పదల చేవ చేయాలని చెప్పి నేను ముందుకు వచ్చినాను అలాగే నాకు పాపం న్యాయం జరగాలి ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు జాగలు లేని వాళ్ళు ఉన్నారు బీద వాళ్ళు ఉన్నారని బీదల కొరకు నేను ముందు అడిగేసి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి నేను పోరాడుతూ ఉన్నాను అలాగనే నేను ఇంతకుముందు కూడా నాలుగోసారి వేసిన ఇది ఐదోసారి వేస్తున్నా అలాగనే నాకు పదలు పబ్లిక్ కూడా నాకు న్యాయం చేయాలని చెప్పి నేను వాళ్ళకు ముందుకు నడవాలని చెప్పి నేను నడుస్తూ ఉన్నాను అలాగనే నాకు న్యాయం జరగాలి వాళ్ళకు పాపం లేని వాళ్లకు ఇండ్లు జాగలు ఇప్పిస్తానని చెప్పి నేను పదల సేవ చేస్తానని చెప్పి నేను ముందుకు వస్తున్నాను నా పేరు కిన్నెర మల్లవ పద్మనగర్ పద్నాలుగో వాడ వాడకు వేస్తూ ఉన్నాను పద్నాలుగో డివిజను ఇవాళ నామినేషను వేసినాను